ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చట్టసభలు అనేటివి ఆ రాష్ట్ర ప్రజలకు ఒక ఒక సంస్కారవంతమైన భాష ఏదైతే మనం మాట్లాడతామో అది వాళ్ళు ప్రతీకగా ఉంటుంది. ఈరోజు చట్టసభలో danam nagender గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటలు పూర్తిగా గర్హనీయం, చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడము. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులుగా, ఉస్మానియా యూనివర్సిటీలుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ బాట ఆ మాట ఏదైతే అసెంబ్లీ సాక్షిగా సహచర ఎమ్మెల్యేలతోని ఇంకో మీరు బేసిక్గా ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఈ బీఫామ్ మీద గెలిచి ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలోకి మారడం నీకు అలవాటైపోయింది danam nagender గారు. ఈ ఇలాంటి తక్షణమే మీరు ఈ మాటను తెలంగాణ యావత్తు సమాజం తలయించుకునేలా మాట్లాడారు. దీని మీద మీరు మీ మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి, లేకపోతే మేము రోడ్డు మీద తిరిగినేయమని చెప్పి ఈరోజు తెలియజేస్తాము.
అంటే నిండు నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి కావచ్చు, ఇతర మంత్రులు అంటే కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలాంటి పదాలు వాడటం వల్ల అంటే తెలుగు కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఇలాంటి సందేశం ఇస్తారు అనుకోవచ్చు.
ఈరోజు చట్టసభల్లో చాలా సభ గౌరవాన్ని మీరు పాటించాలి. సభ సభ గౌరవానికి భంగం కలిగించేలా ఈరోజు ఇష్టరాజ్యంగా ఏంటంటే ఆ చిల్లర మాటలు మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయము. ఈరోజు రాష్ట్ర ప్రజలంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే గతంలో ఇట్లాంటి అంటే ఇట్లాంటి మాటలు ఎవరైనా మాట్లాడుతుండే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చీఫ్ అంటే ముఖ్యమంత్రులు కానీ?
గతంలో కూడా ఎప్పుడు మాట్లాడిన సందర్భాలు మనం చూడలేదు. ఇప్పుడు దీన్ని వెంటనే బేషరతుగా ఈ మాటలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి అన్న, ఎట్లా చూడొచ్చు అంటారు అంటే danam nagender వ్యాఖ్యలు?
ఈరోజు నిండు శాసనసభలో ఒక దేవాలయంగా భావించే అసెంబ్లీలో మరి రాష్ట్ర ప్రజలంతా ఎవరక్కడ స్థానికంగా ఉన్న సమస్యల మీద, స్థానికంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న ఆవేదనల మీద, అక్కడ ఏమేం కావాలి, ప్రజలకు సౌకర్యాలు ఏమేం కావాలని ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఈరోజు నిండు సభలో మరక్కడ మరి సీఎం గారు పక్కనే మరి భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు అందరు ఉన్నారు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల మీద danam nagender ఏదైతే మరి తోలు తీస్తా, బిడ్డ బయటికి తిరగనివ్వను, నీ సంగతి చూస్తా అంటే ఏమనుకున్నావు? అది అది మన ఖైరతాబాద్ చ చౌరస్తానా లేదంటే శాసనసభనా? మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఖైరతాబాద్లో మేము అట్లే మాట్లాడతాం, నీ అమ్మని మా అమ్మని అంటాము అంటే ఏంది అది పదము? అంటే ఒక శాసనసభలో ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ప్రజలు నిన్ను ఓటేసి ప్రజా సమస్యలపై పోరాటం చేయి, ప్రజల గురించి ఇబ్బంది పడుతున్న ఆ స్థానికత విషయం మీద మాట్లాడమని అసెంబ్లీకి పంపిస్తే ఈరోజు బిడ్డ నీ సంగతి చూస్తా, నిన్ను బయటికి తిరగనీయను, నీ తోలు తీస్తా అనే పదాలు ఏమైతే ఉన్నదో ఇమీడియట్లీగా danam nagender గారు మీరు ఇప్పటికైనా దాన్ని మీరు ఒక మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఉపసంహరించుకోండి. ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజలు ఇలాంటి భాషల వల్ల ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. మిమ్మల్ని గౌరవించి ప్రజలు ఓటేసినందుకు తోలు తీయడానికా, ఓటేసి ప్రజల సమస్యల మీద పోరాటం చేయమంటే చెప్పి మేము తిరగనీయను, హైదరాబాద్లో తిరగనీయను. హైదరాబాద్ ఎవరి జాగిరి కాదు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలాంటి ఏదైతే మాటలు ఉన్నాయో అది చట్టసభలలో అలాంటి మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే భారత రాజ్యాంగం గౌరవంగా అందరికీ మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది. కానీ ఆ పదాలు మనం ఎట్లా వాడుతున్నాము, అది నిండు శాసనసభలో ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది ప్రజలు చూస్తారు. ఎంతోమంది ప్రజలు మీరు శాసనసభలో ఏం మాట్లాడుతుర్రు ప్రతిదీ కూడా మినిట్ టు మినిట్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. అలాంటి శాసనసభలో ఇష్టం వచ్చినట్లు తోలు తీస్తా ఈలు తీస్తా అనంటే అది కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నాం.
danam nagender అసెంబ్లీలో ఒక అసభ్యకర వ్యాఖ్యలు చేసిండు, ఎట్లా చూడొచ్చు అంటారు ఒక ఉస్మానియా విద్యార్థిగా?
వాస్తవానికి danam nagender ఒక నీచమైనటువంటి మాటలు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్న సందర్భంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి danam nagender టీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఒక మూర్ఖుడు ఈరోజు ప్లాకాట క్లబ్బుగా ఈరోజు నువ్వు అసెంబ్లీని అనుకుంటున్నావా? చట్టసభ అయినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే ఈరోజు ఒక ప్యాకాట క్లబ్బుగా అయినటువంటి నువ్వు ఒక చట్టసభలో ఒక ఎమ్మెల్యేల గురించి మాట్లాడాలంటే నువ్వు ఏమనుకుంటున్నావు ఈరోజు? నువ్వు మందు దాగి వచ్చినవా అసెంబ్లీకి? ఈరోజు మేము అడుగుతా ఉన్నాము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒక నువ్వు ఏ విధంగా మాట్లాడతావు ఆ విధంగా అంటే నువ్వు ఎమ్మెల్యేవా, బజార్ రౌడీవా? నువ్వు అంతా నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు నువ్వు ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. danam nagender అన్న మాటలు వెనకకు తీసుకో. స్పీకర్ గారు మీరంటే అచంచలమైనటువంటి నమ్మకం ఉంది, అనర్హత వేటు వేయండి. ఓ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఎన్నికైన ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేలను పట్టుకొని ఏ విధంగా మాట్లాడతాడు అంటే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు అండి? ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు సభ్య సమాజం తలదించే విధంగా ఈరోజు మాట్లాడుతున్నావు. ఓ బుడ్రకాన రేవంత్ రెడ్డి, నీ ఎమ్మెల్యేను నీ చెంచగిరి అనేటువంటి danam nagender ఏ విధంగా మాట్లాడతారో స్పీకర్ గారు గౌరవంగా మేము మాట్లాడుతూ ఉన్నాము. మీరు అంటే ఒక గౌరవ పోస్టుకు ఈరోజు మేము వాల్యూ ఇస్తూ ఉన్నాం కాబట్టి రాజ్యాంగబద్ధమైనటువంటి స్పీకర్ గారు మీరు వెంటనే danam nagender సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేసే విధంగా మేము ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే అన్న, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి బీఆర్ఎస్ అంటే ఎమ్మెల్యేలని దూషించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అరే నేను ఏమంటున్నా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనా ఏ ఎమ్మెల్యేనని కాదండి, ఒక ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తిని ఓ ఇతర ఎమ్మెల్యేలను అయినట్టు ఒక దేవాలయంగా కోల్చుకున్నటువంటి అసెంబ్లీ వేదికగా అలా మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే సరే ఏ పార్టీ ఎమ్మెల్యే అనడం సరే సెకండరీ, ఒక ఎమ్మెల్యేగా అయి ఉండి ఇంకో ఎమ్మెల్యేలను అనడం అంటే నువ్వు ప్రజలను నువ్వు అవమానించినట్ట. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలను ఒక దేవాలయంగా భావించినటువంటి అసెంబ్లీ వేదికలో ఈరోజు నీ ప్లాకాట క్లబ్ అనుకుంటున్నావా? అసెంబ్లీ దేవాలయం అండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఒక దేవాలయం. ప్రజాస్వామ్య ఎమ్మెల్యేలను ఒక ఒక చట్టసభ, అది చట్టసభల్లో నువ్వు ఆ విధంగా మాట్లాడము ప్రజలను అవమానించడమా? రేవంత్ రెడ్డి మిస్టర్, నువ్వు చెప్పాలి సమాధానం. ముఖ్యమంత్రిగా నువ్వు బుడ్రకాన వేషం వేసుకొని నువ్వు ఫ్లైట్లలో తిరుగుడు తప్ప తెలంగాణ ప్రజలను పరిపాలించడం చేతగానటువంటి దద్దమ్మవు ఈరోజు నీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే నువ్వు ఎమ్మెల్యే, నువ్వు ఈడ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రివా ఢిల్లీకి ముఖ్యమంత్రివా? రోజుకో నువ్వు మీటింగ్ ఏదో పెట్టుకొని నువ్వు సూట్ కేసులు సూట్ కేసులు మోసే ముఖ్యమంత్రి అయినావు అంటే తెలంగాణ ప్రజలు ఈరోజు సిగ్గుచెట్టుగా భావిస్తూ ఉన్నారు. అంటే నువ్వు తెలంగాణ ప్రజలను పరిపాలిస్తున్నావా? రోజుకు ఫ్లైట్లల్లా విమానంలో ఒక బుడ్రగాన ముఖ్యమంత్రిగా అవుతున్నావు, అంటే ఢిల్లీకి బానిస అవుతున్నావు తప్ప ఇది ఏం లేదని మేము సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఇటీవల కాలంలో సబితా ఇంద్రారెడ్డిని కూడా రేవంత్ రెడ్డి ఒక అనరాని మాటలు అన్నాడు. సబితా ఇంద్రారెడ్డి కూడా కన్నీటి పర్యంతమైన చూసినాం. అది ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
అంటే నేను నిజంగా చెప్పాలంటే వాస్తవానికి చాలా బాధాకరంగా ఉంది. ఒక మహిళా మంత్రి నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ భర్తీయ భర్త ఒక పార్టీని పెట్టి తెలంగాణ కోసం పోరాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి, అలాంటి భార్య అయినటువంటి శ్రీమతి పటోలా ఇంద్రారెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారి మీద అవాకు చివాలకు వెలిచినటువంటి రేవంత్ రెడ్డి ఏ విధంగా మాట్లాడిందో తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే నీకు ఒక మహిళల పట్ల ఏ విధంగా గౌరవం ఉంది, తెలంగాణ సమాజం పట్ల ఏ విధంగా గౌరవం ఉంది, యావత్ నాలుగు కోట్లన్నర తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మహిళలతోనే చెప్పు దెబ్బలతోనే కొట్టిన సందర్భం కూడా ధరలో ఉన్నదండి రేవంత్ రెడ్డి గారు. ఆ బ్లాక్ మెయిలర్ అండి, ఆయన ఒక పరిపాలన మీద అవగాహన లేదు. ఎంతసేపు కమిషన్ల గురించి మాట్లాడుతుండే తప్ప ఎంతసేపు కమిషన్లు ఆ ఏ విధంగా ఆ జాగా అమ్ముకోవాలి, ఈ జాగా అమ్ముకోవాలి, ఎక్కడ అది పెడితే ముందే జాగాలు కొనుక్కునే కార్యక్రమం ఉన్నాడు. తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదండి రేవంత్ రెడ్డి గారికి. తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలి, వాళ్ళకు ఒక రకంగా ఉండాలని రేవంత్ రెడ్డికి లేదు. ఎంతసేపు కమిషన్లు ఏజెంట్ల మీద పనిచేస్తుండే తప్ప ఎంతసేపు ఆడెక్కడ వస్తుంది ఈడేం వస్తుంది అంతే తప్ప ఏడ ఏం లేదన్న విషయం ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అంటే గతంలో రేవంత్ రెడ్డి కూడా ఇలాంటి పదాలు వాడిండు, ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా వాడుతున్నారు. మొత్తానికి తెలుగు ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారు అనుకోవచ్చు?
వీరు ఈరోజు నేను అంటే ఏ విధంగా స్మ అంటే ఆయన బ్లాక్ మెయిలర్ అని తెలంగాణ ప్రజలకు తెలుసు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి బ్లాక్ మెయిలరు. ఆయన ఏం చేసిండని ఏదో జాక్పట్టు కొట్టిండు, మేనేజ్మెంట్ కోట కింద ముఖ్యమంత్రి అయిండు. తెలుగు తెలంగాణ ప్రజలకు ఆయన ఏ విధంగా సభ్య సమాజం తలదించుకున్న విధంగా మహిళల పట్ల కానీ ఈరోజు ఎమ్మెల్యేల పట్ల కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మనం చూసినాము. అప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఎట్లా ఒక ఏజీకైనా ఒక రెస్పెక్ట్ కూడా లేకుండా ఏ రంగా మాట్లాడిండో మనందరూ చూసిన విషయము. ఇది ఏ తెలంగాణ ప్రజనీకం, ఏ తెలంగాణ బిడ్డ గౌరవించడు. ఎందుకంటే ఒక ఒక బాధ్యత పదవులు ఉన్నప్పుడు ఆ పదవి ఆ పదవికి వన్నదేవాలి. ఎవరైతే నువ్వు ఇష్టం వచ్చినట్టు ఓ బుడ్రకాన వేషాలు వేసుకొని ఇష్టం వచ్చిన మాట్లాడితే తెలంగాణ ప్రజలు తిరగనీయం రానున్న రోజుల్లో.